అంబేద్కర్ పేరెత్తితేనే అమిత్ షాకు వణుకు పుడుతున్న పరిస్థితి. అంబేద్కర్ అంబేద్కర్ అని ఎన్నిసార్లు అంటున్నారు. అంబేద్కర్ బదులు దేవుని పేరెత్తితే ఏడు జన్మలు స్వర్గంలోనే ఉంటారని చెప్పి అంటున్న అమిత్ షా ఇలా అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవిస్తారంటే ఎవడు నమ్ముతాడు? ఇలా బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఏ విధంగా అంబేద్కర్ను అవమానిస్తుందో అమిత్ షా రూపంలో మనం చూడొచ్చు. ఈ దేశపు హోంమంత్రి, ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉంటున్న అమిత్ షా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగానికి పుట్టిన నాయకుడు అమిత్ షా. అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత. రాజ్యాంగ నిర్మాత అంటే రాజ్యాంగ పిత. రాజ్యాంగ పితనే అవమానించే అమిత్ షా రాజకీయాలకు అవసరమా అసలు? ఇలాంటి వ్యక్తులను మంత్రులుగా నియమింపజేసుకొని ఆర్ఎస్ఎస్, బీజేపీ అంబేద్కర్ భావజాలాన్ని, బడుగు బలహీన వర్గాల అస్తిత్వాన్ని అణగదొక్కే కుట్రలు చేస్తారని దానికి ఇంతకంటే ఎక్కువ ప్రత్యక్ష ఉదాహరణ ఏం లేదు. పోనీ ఈయన ఏమైనా సుఖమైన మనిషి అంటే ఈయన కూడా అంతా నేర చరిత్రే ఉన్నది. కాబట్టి రాజ్యాంగం ఇట్లాంటి వాళ్లకు నచ్చదు. అంబేద్కర్ అనే పేరు అందుకని నచ్చదు.